Hi hello welcome to Vasanthi kitchen special. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అందరూ చేస్తారు ఈ కర్రీ, కాకపోతే కొద్ది డిఫరెంట్గా నేను కూడా చేస్తున్నాను. పూరీ కర్రీ ఇది. ఇది దోశకు కూడా చాలా బాగుంటుంది, ఏమైనా చపాతీకి కూడా ఉంట బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఫస్ట్ కొద్దిగా శనగపిండి తీసుకున్నాను, బేసన్, దాంట్లో వాటర్ కలిపి పెట్టేసుకుందాం మనం. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేద్దాం. కొద్దిగా జీరా, జీలకర్ర, ఆవాలు, మినపప్పు, కొద్దిగా శనగపప్పు, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం దొడ్డు దొడ్డుగా కట్ కట్ చేసుకున్న ఆనియన్స్, ఇది కొద్ది మంచి ఫ్రై చేద్దాము. కొద్ది సన్నగా తరుక్కున్న క్యారెట్ ఒక్క స్పూనే యాడ్ చేస్తున్నా. తర్వాత కొంచెం టమాటో. ఇప్పుడు మూత పెట్టేసి కొంచెం ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాము. ఇవన్నీ టమాటా బాగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు మనము సాల్ట్, కారం అన్నీ యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కర్రీకి సరిపడా సాల్ట్, తర్వాత పసుపు, కారం. ఇప్పుడు మనం కలిపెట్టుకున్న శనగపిండి యాడ్ చేద్దాం. ఇప్పుడు ఒక టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేద్దాం. మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. ఇదిగోండి మన పూరీ కర్రీ రెడీ అయిపోయింది. కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇంకా డిష్ అవుట్ చేసుకోవడమే.
ఇదిగోండి, నేను ఒక్క half tea spoon butter add చేస్తున్నా. ఇదిగోండి, మన puri curry రెడీ అయిపోయింది. ఎంత సింపుల్గా చాలా టేస్టీగా ఉంటుంది, అన్నిట్లోకి వాడుకోవచ్చు, చాలా ఈజీ కూడా కదా. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ స్టైల్లో ట్రై చేస్తే ఎలా వచ్చిందో టేస్ట్ నాకు కామెంట్లో పెట్టండి. Thank you.